చదువుకోలేదు, ఈ రోజు ఈ స్థాయికి వచ్చినావు, ఎన్నో కష్టాలు పడి ఉంటావు.
నా ప్లేస్‌లో ఉన్న ప్రతి ఒక్కరైతే ఇంక నా లైఫ్ ఇంతే, ఇంక నాకు పిల్లలు అయిపోయింది, ఇంక ఇదే సంసారం.
మీరు ప్రయత్నం చేసే టైంలో మీ హస్బెండ్ ఏమంటుండే?
అవతల వ్యక్తి మనల్ని నిజంగా ఆపర్చునిటీ ఇవ్వడానికి పిలుస్తున్నారా? లేకుంటే మన నుంచి ఏమైనా ఆశిస్తున్నారా?
జనరల్‌గా మీడియా అన్నా, యాక్టింగ్ అన్నా, సింగింగ్ అన్నా ఈ ఫీల్డ్ అమ్మాయిలకి ఎన్నో కష్టాలుంటాయి. సో
తొందర పడొద్దు, అమ్మాయిలం కదా. ఆడపిల్లగా పుట్టడమే చేసిన నేరమా, అడుగడుగున అవమానంతో మరి శోకించడమేనా.
హాయ్, హలో అందరికీ నమస్కారం. నేను మీ Ravalika. Welcome to socialpost TV. So ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సో తను ఒక మంచి సింగర్. తన సాంగ్స్ కి ఇక్కడ ఇండియాలోనే కాదు యుఎస్ లో కూడా మంచి క్రేజ్ ఉంది. ఒక యాంగిల్లో అయితే హీరోయిన్ లానే ఉంటది. సో నాకైతే అచ్చం జూనియర్ సాయి పల్లవి లానే అనిపిస్తుంది. సో మీకు అర్థమైంది అనుకుంటా, తనే singer suja sri గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. హాయ్ అండి, బాగున్నారా?
హాయ్, నమస్తే. బాగున్నా.
జనరల్‌గా మీడియా అన్నా, యాక్టింగ్ అన్నా, సింగింగ్ అన్నా ఈ ఫీల్డ్ అమ్మాయిలకి ఎన్నో కష్టాలుంటాయి. చాలా ఫేస్ చేస్తుంటారు. మీకు ఎదురైనాయా అలాంటివి?
అట్లాంటివి ఎప్పుడు ఎదురు కాలేదు. నేను అసలు వెళ్ళడమే కొంచెం జాగ్రత్తగా చూసి అడిగేస్తా అన్నట్టు. తెలుసుకొని ఆపర్చునిటీ ఏదొచ్చినా సరే పాడాలి అనేది కాదు, డబ్బులు సంపాదించాలని కాదు, మనకు విలువలు కావాలి కాబట్టి లేట్గా అయినా సరే మెల్లమెల్లగా అయినా సరే ట్రై చేస్తూ ఉంటా. నాకు నచ్చింది కరెక్ట్ అనిపించిందే నేను చేస్తాను.
సో అవును.
తొందర పడొద్దు, అమ్మాయిలం కదా. ఎంత ఎదిగినా సరే అమ్మాయి అమ్మాయి, ఎంత నాలెడ్జ్ వచ్చినా, ఎంత చదువుకున్నా, ఎంత పెద్ద జాబ్ చేసినా అమ్మాయికి ఉండే విలువలే ఉంటాయి కదా. అబ్బాయిలతో మనం పోటీ పడి ప్రపంచంలో ఏదైనా సాధించవచ్చు, కాకపోతే అమ్మాయి అనేది ఒకటి ఉంటది కాబట్టి మన గౌరవాన్ని కాపాడుకుంటూ వెళ్ళాలి.
సో జనరల్‌గా మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు. సో చాలా మందికి ఇలాంటివి ఎదురయ్యే ఉంటాయి కదా! మీరంటే ఇట్లా చెప్పారు. సో అప్‌కమింగ్ ఇంకా చాలా మంది రావాలనుకుంటారు. సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
జాగ్రత్తగా చేసుకోవాలి. టాలెంట్ ఉంటే ఎవరైనా సక్సెస్ అవుతాము. టాలెంట్ ని మనం మిస్యూజ్ చేసుకోకుండా అవతల వ్యక్తి మనల్ని నిజంగా ఆపర్చునిటీ ఇవ్వడానికి పిలుస్తున్నారా లేకుంటే మన నుంచి ఏమైనా ఆశిస్తున్నారా అనేది కొంచెం బాగా జాగ్రత్తగా అడిగేస్తే బాగానే ఉంటది. ప్రతి ఫీల్డ్ లో ఉంటది, తప్పు లేని ఫీల్డే లేదు. ఆడపిల్ల అంటే ఒకప్పుడు ఎట్లుంటుండే, ఆడపిల్లగా పుట్టడమే చేసిన నేరమా, అడుగడుగున అవమానంతో మరి శోకించడమేనా, ఆడపిల్లగా పుట్టడమే చేసిన నేరమా, అడుగడుగున మరి అవమానంతో శోకించడమేనా, పేగుదెంచినోళ్లే ఎంతో భేదం చూపిండ్రే, కొడుకు చేయని పాపం కూతురు ఏమీ చేసిందే, ఆడపిల్లలని పుడితే అబ్బా ఇది ఎక్కడ భారం అన్నట్లు ఉంటుండే వెనకటి కాలంలో.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు మన అదృష్టానికి మన అమ్మ నాన్నలు కూడా కొంచెం చేంజ్ అవుతున్నారు.
హ్మ్.
కొడుకుతో పాటే మనకు కూడా సేమ్ విలువలు ఉన్నాయి. అలాంటి ఆపర్చునిటీ వాడు బాబు చదువుకుంటున్నాడు, అమ్మాయిలు కూడా చదువుకుంటున్నారు. దాన్ని మనము మిస్యూజ్ చేసుకోకుండా కరెక్ట్ వేలో ప్రతి ఒక్కటి సాధించాలి. ఫీల్డ్లో ప్రతి ఫీల్డ్లో ఉంటది, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఆడపిల్లలం కాబట్టి ఉంటూ మన గోల్స్ని మనం రీచ్ అవ్వాలి.
సో, ఇప్పటికి కూడా అమ్మాయి పుడితే డస్ట్‌బిన్‌లో పడేయడము, కుప్పతొట్టిలో ఏసి రావడము, లేకపోతే అమ్మాయి వద్దనుకోని చంపేయడం ఇలాంటివి కూడా చేస్తున్నారు గదా! సో, ఇలాంటివి కొంచెం అన్‌ఎడ్యుకేటెడ్ వాళ్ళు బాగా చేస్తారు. సో, ఏం చెప్తారు వాళ్ళ గురించి?
అసలు జనరేషన్ ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తుందో కూడా తెలియదు. అమ్మాయి అంటే కొందరు అమ్మాయిలు ఎలా ఉన్నారంటే వాళ్ళకి ఎంత మంచిగా చూసుకున్నా కూడా వాళ్ళు తప్పులు చేసుకుంటా వాళ్ళ అమ్మ నాన్నకు బ్యాడ్ నేమ్ తెస్తూ అలా ఉన్నారు. కొందరేమో ఎంత నిజాయితీగా ఉన్నా కూడా ఇంట్లో తండ్రి దగ్గర భద్రత లేదు, తమ్ముళ్ళ దగ్గర లేదు, అన్నల దగ్గర లేదు, బయట సమాజంలో లేదు. అలా చాలా ఫేస్ చేస్తున్నాం. ఫస్ట్ మనిషి చదువుకోవాలి, చదువుకోవాలి.
హ్మ్.
అలాగే మన ఇంట్లో కూడా ఎవరిని ఎలా గౌరవించాలో కూడా మనం కూడా చెప్తుండాలి.
హ్మ్.
ఇప్పుడు టెక్నాలజీ ఎంత పెరుగుతుందో పిల్లలు కూడా అంత పాడైపోతున్నారు అన్నట్టు.
హ్మ్. అవును.
మనం అమ్మ నాన్నలు ఫస్ట్ పిల్లల్ని, ఫస్ట్ గురువులు మనమే కాబట్టి మన పిల్లల్ని మనం అబ్జర్వేషన్ చేస్తూ ఉండి వాళ్ళకి మంచి విలువలు ఇస్తే వాళ్ళు కూడా ఫ్యూచర్లో వాళ్ళ బిడ్డలకు కూడా అలాగే ఇవ్వడం వల్ల సమాజాన్ని కొంచెం మనం చేంజ్ చేయొచ్చు.
హ్మ్. చదువుకున్నోళ్ళకంటే చదువుకోనోళ్ళకి కొంచెం బ్రెయిన్ ఉంది. సో, ఇప్పుడు ఎక్కడ చూసినా అత్యాచారాలు జరుగుతున్నాయి అమ్మాయిల పైన. ఎడ్యుకేటెడ్ అయ్యుండి కూడా అలా చేస్తున్నారు.
అది మన లోపలనే ఉంటది, వాళ్ళని మనం మార్చలేము. మనం ఎవరమైనా సరే ఏది చేస్తున్నా దాంట్లో మంచి ఏది చెడు ఏది అని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం ఆలోచించి చేస్తే అందరు కూడా బాగానే ఉంటది కదా.
హ్మ్. సో, ఇప్పుడు సింగింగ్ వైస్ తీసుకుంటే మీకొచ్చిన ప్రతి సాంగు పాడడానికి ట్రై చేస్తారా? లేదు సెలెక్టెడ్‌గా ఫోక్ సాంగ్సే పాడతాను, లేదు ఇలాంటి సాంగ్సే పాడతాను అని ఏమైనా ఉందా?
పాడతా, కాకపోతే నాకు నచ్చితే పాడతా అంతే.
ఓకే. ఇప్పుడు మూవీస్‌లో ఏమైనా కొత్తగా ప్రాజెక్ట్స్ చేస్తున్నారా?
నెక్స్ట్ ఉంది ఒకటి, నెక్స్ట్ మంత్ లో ఉంది.
ఓకే.
మా బంజారా మూవీలోనే పాడే అవకాశం వచ్చింది.
ఓకే.
ఇంకా తర్వాత నేను కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. సో దాని మీదనే ఫోకస్ పెట్టిన.
హ్మ్.
ఒక 3 సాంగ్స్ రికార్డింగ్ అయినాయి. ఒకటేమో మొన్న ఎల్లమ్మ పాట రిలీజ్ చేసిన.
హ్మ్.
నెక్స్ట్ మంత్ లో ఒక న్యూస్ ఛానల్ కూడా పెట్టాలని ఉంది నాకు.
ఓకే.
ఆల్రెడీ న్యూస్ రీడర్ని, వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్ని అన్నీ వస్తాయి కదా.
ఓకే.
ఎక్కడో వెళ్ళి జాబ్ చేసి ఆ కష్టాలు ఎందుకు, మనమే సొంతంగా కష్టపడుకుంటే మనకంటూ గుర్తింపు ఉంటుంది అనే ఆలోచనతో నెక్స్ట్ మంత్ లో ఒకటి స్టార్ట్ చేయబోతున్నా.
ఓకే.